ఇక గొర్రెల స్కాము ముందే చెప్పిన ఆదాబు. గొర్రెల పథకంలో అవినీతి అక్రమాలు, పక్కదారి మళ్లిన పథకం నిధులు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కు కూడా వినియోగం, 200 పైగా బ్యాంకు ఖాతాల ద్వారా ట్రాన్సాక్షన్స్, 31 మొబైల్ ఫోన్లు, 20 సిమ్ కార్డుల స్వాధీనం. కాగ్ నివేదిక ప్రకారము 7 జిల్లాల్లో 253.93 కోట్లు, 33 జిల్లాల్లో 1000 కోట్ల పైమాటేనంటున్న ఈడీ. ఇప్పటికే 17 మందిని అరెస్ట్ చేసిన ఏసీబీ అంట. telangana ప్రభుత్వ పథకాలు కుదేలవుతున్నాయి అనడానికి మంచి ఉదాహరణ మారింది గొర్రెల పంపిణీ పథకం. ప్రభుత్వ నిధులు వాస్తవ లబ్ధిదారులకు వెళ్లకుండా మధ్యవర్తుల నకిలీ ఖాతాల దారుల చేతిలోకి చేరాయి. ఇప్పుడు అది కేవలం పథకం కాదు, 1000 కోట్ల కుంభకోణంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సో telangana లో గతంలో అమలైన గొర్రెల పెంపక అభివృద్ధి పథకంలో భారీ అవినీతికి సంబంధించి కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ కీలక ఆధారాలను వెలికితీస్తున్నాయి. వేల కోట్ల నిధులు మాయం, లబ్ధిదారుల పేరుతో నకిలీ ఖాతాల్లోకి నిధుల మళ్లింపు, అధికారుల సహకారంతో జరిగిన ముడుపుల వ్యవహారాలపై స్పష్టత వస్తుంది. ఇప్పటి వరకు దాదాపు 1000 కోట్లకు పైగా ప్రజాధనాన్ని పక్కదారి పట్టించిన ముఠా వ్యవస్థీకంగా పనిచేసినట్లు ఆధారాలు లభ్యమయ్యాయి. ఈ వ్యవహారంలో మనీ లాండరింగ్ కోణాన్ని లోతుగా తవ్వుతున్న కేంద్రం అధికార యంత్రాంగం ఇటీవల రాష్ట్ర రాజధానిలోని 8 ప్రాంతాల్లో ఒకేసారి సోదాలు చేసింది. ఈ తనిఖీల్లో ప్రభుత్వ విభాగాల్లో కీలక బాధ్యతలు నిర్వహించిన వ్యక్తుల నివాసాలతో పాటు పథకం అమలులో నేరుగా ప్రమేయం ఉన్న మధ్యవర్తులు, ప్రైవేట్ వ్యక్తుల ఇళ్లల్లోనూ సోదాలు జరిపారంట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని ప్లేసుల్లో సోదాలు చేస్తే దాంట్లో సంచలనమైన విషయాలు బయటికి రావడం జరిగింది. దాంట్లో మొత్తము వాళ్ళకు ఒక అంచనా ఎంతవరకు వచ్చారంటే ఒక 1000 కోట్లకు పైగానే అవినీతి స్కామ్ జరిగిందని చెప్పేసి ఈ డబ్బుల వ్యవహారము ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో కొన్ని 20-30 బ్యాంక్ అకౌంట్లు తెరిచి దాని ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. డైరెక్ట్గా పథకం ఏదైతే ఉందో లబ్ధిదారులకు చేకూర్చకుండా ఈ డబ్బుల్ని ఏ విధంగా లూటీ చేయాలని చెప్పేసి, ఏ విధంగా ప్లాన్ చేసి దీన్ని మళ్లించాలని చెప్పేసి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బినామీ వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, తెలియని వ్యక్తులకు ద్వారా వాళ్ళ తెలిసిన వ్యక్తుల ద్వారా ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యక్తులకి అకౌంట్లు ఓపెన్ చేసి మొత్తము మళ్లించడం జరిగిందట. దాంట్లో భాగంగానే కొన్ని చోట్ల సోదాలు చేస్తే ఈ విషయాలన్నీ బయటికి రావడం జరిగింది. ఇంకా విచారణ చేపట్టేది ఉన్నది. ఇంకా ఎన్ని విషయాలు బయటకు వస్తాయో చూడాలి. దర్యాప్తులో తెలిసిన వివరాల ప్రకారం మాత్రము పథకం కింద లబ్ధిదారుల ఖాతాల్లోకి వెళ్లాల్సిన నిధులు మూడో వ్యక్తుల ఖాతాల్లోకి మళ్లించబడ్డాయట. అంటే డైరెక్టు ఎవరైతే పథకము అర్హుడు ఉంటారో ఆ పథకం అర్హుడికి ఎవరైతే వెళ్లకుండా వాళ్ళ అకౌంట్లో పడకుండా డబ్బులు వేరే మధ్యవర్తి వ్యక్తుల్లోకి వెళ్ళాయంట. అట్లా మొత్తం 1000 కోట్ల వరకు నిధులు మళ్లించడం అనేది జరిగిందనమాట. సో మూడో వ్యక్తుల ఖాతాల్లోకి మళ్లించబడ్డాయి. అసలు గొర్రెల కొనుగోలు పంపిణీ జరగకపోయినా కాగితాల్లో వాటిని చూపించి నకిలీ ఓచర్లతో ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారంట. ఇందులో వాస్తవ లబ్ధిదారుల పేర్లు తప్పుగా నమోదు చేయడం, మరణించిన వ్యక్తుల పేర్లతో యూనిట్లు కేటాయించడం, నకిలీ వాహన నెంబర్లతో రవాణా ఖర్చులను చూపించడం వంటి పద్ధతులు వెలుగులోకి వచ్చాయంట. ఫస్ట్ వచ్చేసి అసలు పంపిణీ జరగకుండా కూడా ఇన్ని పంపిణీ చేసినామని చెప్పేసి ఒక పేపర్ తయారు చేయడము, దానికి నకిలీ పేపర్ తయారు చేయడము, దాన్ని ఆమోదించినట్టుగా చూపించడము, దాంట్లో నిధులు కేటాయించడము, అదేవిధంగా ఈ వాస్తవ లబ్ధిదారుల పేరు ఏవైతే ఉంటాయో దానిలో తప్పుగా ప్రకటించారట. ఏది తప్పుగా నమోదు చేసి వాళ్ళని చూపించడం జరిగింది. ఏది ఈ లిస్ట్ ఏదైతే ఉందో అర్హత సంపాదించుకోవాల్సిన ఎవరైతే వాస్తవంగా ఆ పథకము లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు పెట్టకుండా వేరే పేర్లు పెట్టడం కూడా జరిగిందట. సో మరణించిన వ్యక్తుల పేర్లతో కూడా కొన్ని యూనిట్లు కేటాయించారట. ఈ గొర్రెలు ఎవరైతే స్కీమ్ అప్లై చేసుకుంటారో వాళ్ళకు కొన్ని గొర్రెలు ఇవ్వడం జరుగుతుంది యూనిట్లు. సో వాళ్ళకు కూడా మరణించిన వాళ్ళ పేరు మీద కూడా కొన్ని ఇచ్చారంట. సో అట్లా నకిలీ వాహనాల నెంబర్లతో కూడా రవాణా ఖర్చులను చూపించడం కూడా చేశారంట. నకిలీ వాహనాలు అంటే అది వాహనం లేకున్నా కూడా వాహనము ఖర్చులు అయినా అని చెప్పేసి బిల్లులు పెట్టడము, ఆ విధంగా కూడా మళ్లించారనమాట. అంటే ఎన్ని విధాలుగా అవకాశం ఉంటే అన్ని విధాలుగా డబ్బులను ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి, ఏ విధంగా మళ్లించాలని చెప్పేసి మాత్రం అవన్నీ ఉపయోగించుకున్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి మనకు. ఇప్పటి వరకు సేకరించిన ఆధారాల్లో 200కు పైగా పాస్బుక్లు, ఖాళీ చెక్ పుస్తకాలు, డెబిట్ కార్డులు, వేలాది లావాదేవీలకు సంబంధించిన డేటా, 31 మొబైళ్ళు, 20 సిమ్ కార్డులు ఉన్నట్లు ఈడీ అధికారులు వెల్లడించారు. ఇందులోని కొన్ని ఖాతాలు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లోనూ వాడినట్లు గుర్తించారు. దీంతో మనీ లాండరింగ్కు ఇది వేదిక అయిన అనుమానాలు బలపడుతున్నాయి. అవినీతి నిరోధక శాఖ గతంలోనే పథకంలో భారీ నష్టాల అంశాన్ని గుర్తించి 2 కేసులు నమోదు చేయడం ద్వారా వ్యవహారాన్ని వెలుగులోకి తెచ్చింది. ఈ కేసుల ఆధారంగా మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసింది. దీంతో పాత కేసుల్లో పాత్ర వహించిన వ్యక్తులపైనే కాకుండా కొత్తగా వెలుగులోకి వస్తున్న ముఠాల సంబంధాలపై దృష్టి సారిస్తుందట. సో దీని మీద ఎప్పుడైతే గతంలో 2 సార్లు కేసు అయిన ఏదైతే ఉన్నాయో దానిలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసు ఆధారంగా, గతంలో చేసిన కేసు ఆధారంగా ఇప్పుడు కొత్తగా కూడా పాత కేసులు ఎవరైతే పాత్ర వహించారో దానికి సంబంధించి వాళ్ళని విచారిస్తూ పాటు కొత్త వాళ్ళని విచారిస్తూ కూడా సంచలనమైన విషయాలు బయటికి రావడం జరిగింది. అంటే ముఖ్యంగా మనీ లాండరింగ్ సంబంధించి అదే 31 మొబైల్, అదేవిధంగా 20 సిమ్ కార్డులు, అదేవిధంగా డెబిట్ కార్డులు, చెక్ పుస్తకాలు అంట. మొత్తము 200కు పైగా పాస్బుక్లు అంటే అకౌంట్లు అన్నమాట. సో ఇవన్నీ ఎవరెవరి పేరు మీద ఉన్నాయి, ఎవరెవరి పేరు మీద తెరిచిర్రు, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులా లేకపోతే ప్రైవేట్ వ్యక్తులా అని చెప్పేసి దీనిలో వెలుగు తీయడం జరిగింది ఫస్ట్ అయితే. సో దీనిలో కొన్ని డబ్బులు కూడా బెట్టింగ్ యాప్లో కూడా పెట్టారంట. బెట్టింగ్ యాప్లో పెట్టి కూడా ఆ విధంగా మరలించారన్నమాట. సో బెట్టింగ్ యాప్లో పెడితే ఏమవుతుంది, వీళ్ళు ముందుగానే మాట్లాడుకున్నారనుకో అట్లా మరలించడం జరుగుతుంది అనమాట. ఎవరైతే వ్యక్తులు ఉంటారో ఆ వ్యక్తుల ద్వారా వాళ్ళకి డబ్బులు వెళ్ళడం జరుగుతుంది. సో అట్లా కూడా బెట్టింగ్ యాప్లను కూడా వాడించినట్లు కూడా గుర్తించారట ఈడీ.
సో ఇట్లా అనేక రకాలుగా రకరకాలమైనటువంటి దారులు మళ్లించిన ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో సంచలన విషయాలు బయటికి రావడం జరుగుతూ ఉన్నది. ఇంకెంతమంది ఈ ముఠాలు ఉన్నారు, ఇంకెంతమంది ఉన్నారు దీంట్లో ఇన్వాల్వ్ అయినారని చెప్పేసి ఇంకా లోతుగా దృష్టి సారిస్తుంది ఈడీ. ఇంకా అంతేకాక దేశ ఆడిట్ సంస్థ అయినటువంటి కాగు 2021 ఆర్థిక సంవత్సరం నివేదికలోనూ ఈ పథకంలో భారీ అవకతవకలు ఉన్నట్లు స్పష్టం చేసింది. కేవలం 7 జిల్లాల్లోనే 253 కోట్ల నష్టం జరిగినట్లు గుర్తించగా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి చూసినట్లయితే వందల కోట్లు మాయమైనట్లు లెక్కలు చెబుతున్నాయి. పథకం అమల్లో ఉన్న విధానాలపై ఇప్పటి వరకు వచ్చిన అన్ని ఆధారాలు చూస్తే ఇది కేవలం నిర్వాహక లోపం కాదనేది స్పష్టమవుతుందట. సో ప్రభుత్వ అధికారుల మద్దతుతో ప్రైవేటు వ్యక్తులు కలిసి ముఠా స్థాయిలో ప్రభుత్వ నిధులను దారి మళ్లించిన భారీ కుంభకోణంగా ఇది మారింది. అధికార పీఠాల వద్ద కూర్చున్న మరికొందరి జోలికి కూడా ఈ దర్యాప్తు వెళ్లే అవకాశం ఉన్నదని విశ్లేషకుల అంచనాట. ప్రస్తుతము ఈ కేసు విచారణ ముమ్మరంగా కొనసాగుతోంది. మరిన్ని పత్రాలు, లావాదేవీల విశ్లేషణ ద్వారా దర్యాప్తు మరింత లోతుకు వెళ్లే సూచనలున్నాయి. ఇది రాష్ట్రంలో పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుందని భావిస్తూ ఉన్నారట. అంటే రోజు రోజుకు ఈ కీలకమైన సమాచారం బయటపడే కొద్దీ గత ప్రభుత్వం ఏదైతే చేసిన ఈ స్కామ్ ఏదైతే ఉందో దానిలో ఎవరెవరి పేర్లు ఉన్నాయని చెప్పేసి బయటపడడం జరుగుతున్నది. మళ్ళీ ఎన్ని కోట్లు అనేది మాత్రము అంచనా లేకుండా ఉన్నది. అంటే దాదాపు ఇక్కడ 2021 కాగ్ ఆడిట్ సంస్థ ఏదైతే ఉన్నదో ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కాగుక విషయాలు వెల్లడిస్తుంది. దానికి సంబంధించి అప్పుడే ఈ కాగు ఈ పథకం గురించి ఇది ఒక అనుమానం ఉన్నది, దీని మీద నిధులు మళ్లించడం జరుగుతూ ఉన్నదని చెప్పేసి ఈ పథకము కొంచెం డౌట్గా ఉందని చెప్పేసి అప్పుడే చెప్పడం జరిగింది. దానిలో అప్పుడే స్పష్టం చేసిన తర్వాత కేవలం 7 జిల్లాల్లోనే 253 కోట్ల నష్టం జరిగినట్టు గుర్తించారంట. అట్లా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెన్ని కోట్లు ఉండొచ్చు లెక్కలు అనేది మాత్రము పూర్తి స్థాయిలో దర్యాప్తు కానీ తెలియదని చెప్పేసి చెప్పుకుంటూ రీసెర్చ్ అంటే ఏదైతే ఎంక్వైరీ మాత్రము మొదలుపెట్టడం జరిగింది. సో బెట్టింగ్ యాప్స్కి కూడా గొర్రెల స్కామ్ కేసుకు దర్యాప్తు క్రమంలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అంశం కూడా తెరపైకి వచ్చింది. ప్రైవేటు వ్యక్తులు తీసిన బ్యాంకు ఖాతాలు గొర్రెలకు సంబంధించిన నగదును బదిలీ చేసుకోవడంతో పాటు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కు కూడా వినియోగించినట్లు తెలుస్తూ ఉన్నదట. అయితే వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్సా అన్నది లేదా డబ్బులు బాగా రావడంతో ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్లో పెట్టుబడి పెట్టారా అన్నది హాట్ టాపిక్గా మారింది. 200 ఖాతాలు ఎవరివి, ఏ బ్యాంకులో తీశారు, ఎలా ట్రాన్సాక్షన్ చేశారు అన్నది చర్చనీయాంశంగా ఇక్కడ మారిందట. ఇక్కడ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఆన్లైన్లో వీళ్ళే పెట్టారా, లేదంటే ఎవరి ద్వారా పెట్టించారా, లేదంటే నిజంగానే బెట్టింగ్ ఈ డబ్బుల్ని చూపించుకోవడం కోసం బెట్టింగ్ ఆడారని చెప్పేసి వాళ్ళకు అనుమానాలు ఉన్నాయట. దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారట. అదేవిధంగా ఇక్కడ 200 ఖాతాలు ఎవరివి, రెండు బ్యాంకుల్లో ఏ బ్యాంకులో తీశారు, ఎలా ట్రాన్సాక్షన్ జరిగాయి అనేది ఇక్కడ కీలకమైన సమాచారం అనమాట. అంటే ఏ బ్యాంకు అనేది కూడా వాళ్ళతోని ముందే మాట్లాడుకొని కూడా చేయడం జరుగుతుంది. అట్లాంటి విషయాలు కూడా దీని వెనుక ఏమన్నా బ్యాంకు హస్తమునా అని చెప్పేసి కూడా బయటపడడం జరుగుతుంది అనమాట. సో కేసులో రాజకీయ నాయకుల ప్రమేయం ఉన్నదని ఇప్పటికే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పథకం అమల్లో కీలక బాధ్యతలు నిర్వర్తించిన పలువు అధికారులు, వారి సహాయకులు ఇప్పుడు ఈడీ దర్యాప్తులో చిక్కుకోవడం, పెద్ద మొత్తంలో డాక్యుమెంట్లు తస్కరించే ప్రయత్నాలు జరగడం వెనుక ఉన్న శక్తిపై ఇప్పుడు దృష్టి వెళ్తుంది. పథకం అమల్లో ఉన్న ఓ అధికారి ఇటీవల పెద్ద మొత్తంలో ప్రభుత్వ పత్రాలను తరలిస్తూ పట్టుబడిన ఘటనతో అసలు ఎవరి కోసం అనే ప్రశ్నలు తలెత్తా ఉన్నాయట. ఇక ఈ కేసులో అవినీతి నిరోధక శాఖ 2 కేసులు నమోదు చేసి 17 మందిని అరెస్ట్ చేస్తే, అదే ఆధారంగా ఈడీ మనీ లాండరింగ్ కేసులో కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేసింది. ప్రస్తుతం ఈడీ, ఏసీబీ రెండు దర్యాప్తు సంస్థలు ఒకే వ్యవహారాన్ని వేర్వేరు కోణాల్లో పరిశీలిస్తున్నాయట. సో ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ పథకానికి సంబంధించి పెద్ద అధికారులు, పెద్ద పొజిషన్లో ఎవరైతే ఈ స్కీమ్కు ఆ మంత్రివర్గంలో ఎవరెవరైతే పెద్ద అధికారులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన అసిస్టెంట్లు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన దగ్గర వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరి డాక్యుమెంట్లు తస్కరించే ప్రయత్నాలు జరిగినాయట. అయితే ఈ పథకం అమల్లో ఉన్నప్పుడు ఒక అధికారి ఇటీవల పెద్ద మొత్తంలో ఈ పథకం సంబంధించి పత్రాలు ఏవైతే ఉన్నాయో తరలించంగా కూడా పట్టుబడినట. సో ఆ ఘటనతో అవి ఎవరివి అనేది మాత్రము ఈ ఎంక్వైరీలో మాత్రం బయటపడాల్సి ఉన్నది. దానిలో కీలక అంశంగా మారబోతా ఉన్నది. ఎందుకంటే ఆ తరలించినప్పుడు దొరకదని చెప్పేసి తరలిస్తూ ఉంటారు. సో అవి ఎవరి అనేది ఎవరి కోసం తరలించారో దాని మీద ఇంకా రాజకీయ నాయకులు ఉన్నారా, లేదంటే వీళ్ళ అధికారులు కావాలనే మళ్ళించిరా, ఎవరు హస్తం ఉన్నదని చెప్పేసి ముఖ్యంగా తెలియాల్సిన అవసరం ఉన్నది. సో ఇట్లా ఈ గొర్రెల స్కామ్ కావచ్చు, అదేవిధంగా హరితహారం స్కామ్ కూడా కావచ్చు, చెట్ల స్కామ్ కావచ్చు, ఇటు కాళేశ్వరం స్కామ్ కావచ్చు, ఇవన్నీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నడుస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం మాత్రము ఎంక్వైరీలు చేస్తూ ఉన్నది. దీనిలో వందల కోట్ల స్కాములు జరిగినాయి, గత ప్రభుత్వంలో వేల కోట్లు లావాదేవీలు జరిగినాయని చెప్పేసి అటు కేంద్రంకి విజ్ఞప్తి చేస్తే కేంద్రము ఈడీ సంస్థ కావచ్చు, ఇటు ఏసీబీ సంస్థ కావచ్చు, రెండు వేరు వేరు కోణాల్లో ఈడీ మాత్రము లావాదేవీలపైన, ఇటు ఏసీబీ ఎవరెవరు ఉన్నారనే ఆరా మీద మాత్రము తీస్తూ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఎట్లాంటి సమాచారం బయటపడితే మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక చర్చనీయాంశంగా మారింది.